A very big hello to my YouTube family. Welcome back to my channel Vadina Maradals Limitless. దట్టమైన నల్లమల అడవిలో నెలకొన్న 12 జ్యోతిర్లింగాల్లో రెండవ జ్యోతిర్లింగంగా మహాశివుడు మల్లికార్జున స్వామిగాను, అలాగే 18 శక్తిపీఠాలలో 12వ శక్తిపీఠమైన అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారిగా ఇక్కడ ఉన్న భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. srisailamలో మహాశివరాత్రి నాడు బ్రహ్మోత్సవాలు 9 రోజులు బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటారు. ఆ సమయంలో మేము స్వామివారికి సేవ చేసుకోవడానికి అయితే srisailam వెళ్ళడం జరిగింది. మేము srisailam సేవకు ఏ విధంగా వెళ్ళామో అవన్నీ కూడా పూర్తి డీటెయిల్తో ఒక వీడియో చేసి ఆల్రెడీ మా ఛానల్లో అయితే అప్లోడ్ చేశామండి. ఒకవేళ మీకు ఇన్కేస్ మీరు కూడా స్వామివారికి సేవ చేసుకోవాలనుకుంటే మీకు ఆ వీడియో అయితే యూస్ఫుల్ అవ్వచ్చు. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి వెళ్ళి చూడండి. srisailam వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఉన్న ప్రదేశాలు అయితే చూడాలనుకుంటారు. సో మేము కూడా అక్కడ ఉన్న కొన్ని ప్లేసెస్, ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేసెస్ అవన్నీ కూడా మేము చూసామండి. మేము మా కళ్ళతో చూసినవన్నీ కూడా మీకు వీడియో రూపంలో మీ అందరి ముందుకి తీసుకొస్తున్నాము. సో పూర్తిగా వీడియో అయితే చూడండి. చూసి నచ్చితే కనుక ఒక గట్టి లైక్ అయితే వేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న గుడి ఏంటంటే దీన్ని శిఖరేశ్వర స్వామి దేవాలయం అంటారు. దీన్ని శిఖర దర్శనం అని కూడా అంటారు. ఇది సముద్ర మట్టానికి 2850 మీటర్ల ఎత్తులో అయితే ఉంటుంది. అంటే srisailam మొత్తంలో ఎత్తైన ప్రదేశం అయితే ఇదేనమాట. మనం ఇక్కడ నుంచి చూసినట్లయితే దట్టమైన నల్లమల అడవుల మొత్తం వ్యూ అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. మేము మొదటగా ఈ ప్లేస్కి అయితే విజిట్ చేసామండి. ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. ఇలాగే కొంచెం మనం పైకి వెళ్ళిన వెంటనే ఒక బండరాయి పైన చిన్న నందీశ్వరుడు కనిపిస్తూ ఉంటాడు. అక్కడ నందీశ్వరుడి కొమ్ముల మధ్యలో నుంచి మనం దేవాలయం చూస్తూ ఉంటే స్వామివారి మల్లికార్జున స్వామివారి దేవాలయం శిఖరం మనకి కనిపించినట్లయితే పునర్జన్మ ఉండదు అని చెప్పేసి ఇక్కడ చరిత్ర. కాకపోతే మనం ఎంత చూసినా అంత లాంగ్ డిస్టెన్స్ కాబట్టి మనం డైరెక్ట్ ఐస్తో అయితే చూడలేము. మనకి అక్కడ బైనాకులర్ అయితే అవైలబుల్ ఉందండి. 5 to 10 rupees charge చేస్తున్నారు. మనం వాళ్ళకి ఇచ్చి బైనాకులర్లో మనం అక్కడి నుంచి టెంపుల్ అయితే చూడొచ్చు. వాళ్ళు గర్భగుడి శిఖరం అవన్నీ కూడా బైనాకులర్లో చూపిస్తారు. ఇప్పుడు మనం సాక్షి గణపతి దేవాలయంకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ వినాయకుడికి చాలా ప్రత్యేకత ఉంది. ఎప్పుడైతే మనము స్వామివారిని మల్లికార్జున స్వామివారిని దర్శించుకుంటామో ఖచ్చితంగా వచ్చి వినాయకుడిని కూడా దర్శించుకోవాలంటారు. ఎందుకంటే మనం ఇక్కడ వినాయకుడి దగ్గర పేరు నమోదు చేయించుకోవాలంట. మనం ఎప్పుడైతే చనిపోయిన తర్వాత కైలాసం చేరుకుంటామో అప్పుడు వినాయకుడు మనకి సాక్ష్యం చెప్తారంట, వీళ్ళు srisailam వచ్చారు కనుక వీళ్ళకి కైలాసంలో ఎంట్రీ ఇవ్వచ్చు అని చెప్పి.
చాలామంది srisailam ఈ నల్లమల అడవుల మధ్య నుంచి, ఆ దట్టమైన అడవుల మధ్యలోంచి కొండలు వాగులు దాటుకుంటూ కాలినడకన స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. అలా వచ్చిన వాళ్ళు ఫస్ట్ హటకేశ్వరంలో అక్కడ ఉన్న మహాలింగాన్ని దర్శించుకున్న తర్వాతే మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుంటారంట. అది ఎందుకు, దాని చరిత్ర ఏంటి అంటే, ఒకప్పుడు ఈ హటకేశ్వరంలో కుమ్మరి కేసప్ప అనే ఒక అతను ఇక్కడ ఎవరైతే srisailam స్వామివారి దర్శనానికి వస్తున్నారో ఆ భక్తులకి అన్నదానం చేస్తూ ఉండేవారంట. దానికిగాను అతనికి మంచి పేరు వస్తుండడంతో అక్కడ ఉన్న గ్రామస్తులు ఏంటంటే, అతను కుమ్మరి కదా, అతను యూజ్ చేసే వస్తువులు, ఆ కుండలు తయారు చేసే ఆ చక్రం అది ఉంటుంది కదా, వాటిని విరగ్గొట్టేశారంట. విరగ్గొట్టేసినప్పుడు బాధతో తన బాధని స్వామివారికి చెప్పుకునేటప్పుడు స్వామివారు అనుగ్రహించి అతనికి ఆ అటకిలోని బంగారు లింగంగా ఆవిర్భవించారంట. అదే ప్రదేశంలో మనకి ఇక్కడ ఆ శివలింగాన్ని పెట్టి ఆ దేవాలయంలో పూజలు చేస్తూ ఉంటారు. అలాగే మనం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే లలితామాత పీఠం, అక్కడ ఉన్న నవగ్రహాలకి కూడా మనం పూజలు అయితే చేయించుకోవచ్చు ఈ ప్రదేశంలో. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా కాలినడకన అడవిలో నుంచి నడుచుకుంటూ వచ్చిన వాళ్ళు. ఆ వే నుంచి హటకేశ్వరం దర్శించుకుని అక్కడ నుంచి మెయిన్ రోడ్డు మార్గం ద్వారా srisailam చేరుకుంటారు. నెక్స్ట్ మనం చూడబోయేది Paladhara panchadhara అనే ప్రదేశాన్ని. ఈ ప్రదేశం హటకేశ్వరాన్ని దర్శించుకున్న తర్వాత దాని ఆపోజిట్లోనే మనకు కనిపిస్తుంటుంది. సుమారుగా 200 మెట్లు అయితే ఉంటాయి. అది దిగి మనం కిందకి లోయలోకి వెళ్ళగానే మనకి ఈ Paladhara panchadhara అన్నది మనకి దర్శనమిస్తుంది. ఈ Paladhara panchadhara అసలు ఏంటి చరిత్ర అనే విషయానికి వస్తే, ఈ దారలు ఏంటంటే శివుడి తల భాగం నుంచి, అంటే నుదుటి భాగం నుంచి వెలువడిన దాన్ని పాలధార, అలాగే పంచముఖాల నుంచి వెలువడిన దాన్ని పంచదార అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక్కడ ఆ దారలకి సపరేట్ టేస్ట్ అయితే ఉందండి. ఎందుకంటే మనం చూసినట్లయితే రెండు దారాలు కొండలో నుంచే వస్తూ ఉంటాయి, ఒకే రాయిపై నుంచి ప్రవహిస్తూ ఉంటాయి. బట్ ఆ యొక్క వాటర్ టేస్ట్ అన్నది డిఫరెన్స్ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎడం వైపు ఒక దార కనిపిస్తుంది, కుడివైపు ఒక దార కనిపిస్తుంది. ఎడం వైపు ఉన్నదాన్ని పాలధార, కుడివైపు ఉన్నదాన్ని పంచదార అంటారు. పాలధార టేస్ట్ చేస్తే అంతా కొంచెం చప్పగా అనిపించింది. అలాగే పంచదారలోని వాటర్ మనం తీసుకొని కొంచెం మేము తాగి చూసాము, చాలా టేస్టీగా, అంటే కొంచెం తీయగా అనిపించింది. వేరియేషన్ చాలా క్లియర్గా కనిపించింది. అదే ఇక్కడ ఉన్న స్టోరీ అనమాట. ఆది శంకరాచార్యులు గారు srisailam వచ్చినప్పుడు ఈ ప్రదేశంలో కొన్ని రోజులు నివసించారని, ఇక్కడే తపస్సు చేశారని, అలాగే శివానంద లహరి అనే గ్రంథాన్ని ఈ ప్రదేశంలోనే ఉండి రాశారని చరిత్ర చెబుతుంది. అతని నడిచినప్పుడు అతని కాలి ఆనవాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి ఈ ప్రదేశంలో.